నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో వయోవృద్ధులు కూడా ఉండాలి. మీరుండాలి, మీ కుటుంబ సభ్యులు బంధుమిత్రులు ఉండాలి, నేను నా కుటుంబ సభ్యులు బంధుమిత్రులు ఉండాలి. ప్రపంచ తెలుగు ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఆయు ఆరోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని ముక్కోటి దేవతల్ని మనసారా ప్రార్థిస్తున్నాను. Congratulations to the Kerala government. నిజంగా అభినందనలు, కృతజ్ఞతలు కేరళ రాష్ట్ర ప్రభుత్వానికి. కేంద్ర ప్రభుత్వం కూడా చేయనటువంటి పనిని కేరళ రాష్ట్ర ప్రభుత్వం చేసింది. Kerala government sets up first senior citizens commission in India. వయోవృద్ధుల కోసం ఒక కమిషన్ని నియమించింది. This aims to safeguard the rights of elderly citizens. వయోవృద్ధుల హక్కుల కోసం ఆ కమిషన్ పనిచేస్తుంది. K Somprasad is the chairperson. K Somprasad అని ఆయన్ని ఆ కమిషన్కి చైర్మన్గా నియమించబడ్డారు. ఆఫీసు తిరువనంతపురంలో ఉన్నది, త్రివేంద్రంలో ఉన్నది, కేరళలో. అమరవేల రామకృష్ణన్ మరికొంతమందిని సభ్యులుగా కూడా నియమించింది కేరళ ప్రభుత్వం. వయోవృద్ధుల మీద వారిని నెగ్లెక్ట్ చేసిన వారి పిల్లలు కానీ, పక్క వాళ్ళు కానీ, ఎదురింటి వాళ్ళు కానీ ఎవరైనా సరే వయోవృద్ధుల్ని కించపరిచిన, లేకపోతే వాళ్ళ మీద దాడులు చేసినా కూడా ఈ కమిషన్ కఠిన చర్యలు తీసుకుంటుందిట. Kerala senior citizens commission act 2025 ప్రకారంగా ఈ చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చింది కేరళ రాష్ట్ర ప్రభుత్వం. కొంతమంది సీనియర్ సిటిజన్స్ ఆవేదనతో, బాధతో కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు. మెర్సీ కిల్లింగ్ అంటారు కదా, 65 ఏళ్ళు దాటిన ప్రతి వయోవృద్ధుడిని మా అంతట మేము చచ్చిపోయేటట్లు లేకపోతే ఇంకో రకంగానో అవకాశాలు ఇవ్వండి మాకు, కేంద్ర ప్రభుత్వం మా గురించి ఏం పట్టించుకోవటం లేదు, ఉన్న రైల్వే రాయితీ తీసేశారు మీరు, రైల్వేలో రాయితీ ఉండేది అది కూడా తీసేశారు, మేము జిఎస్టీ కట్టడం లేదా? వయోవృద్ధులు జిఎస్టీ కట్టడం లేదా? వయోవృద్ధులు ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం లేదా? వయోవృద్ధులు రోడ్డు ట్యాక్స్ కట్టడం లేదా? వయోవృద్ధులు ఇంటి పన్ను కట్టడం లేదా? వయోవృద్ధులు మంచినీళ్ళ ట్యాక్స్ కట్టడం లేదా? వయోవృద్ధులు ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ కట్టడం లేదా? అన్ని ట్యాక్సులు కడుతున్నారు కదా. ఏ ట్యాక్స్ ఎగ్గొట్టడంలా, ఇంకా పారిశ్రామికవేత్తల్లాగా ఎగ్గొట్టేట్లా కరెక్ట్గా కట్టేస్తారు సీనియర్ సిటిజన్స్, వయోవృద్ధులు. వయోవృద్ధులు అంటే చాలా గౌరవం. నేను కూడా వయోవృద్ధుడినే, అందుకనే చెప్తున్నా, చక్కగా టైంకి కట్టేస్తారు ట్యాక్సులు అన్నీ కూడా. అయినా కానీ మా మీద ఎందుకు వివక్ష? మేమేం అన్యాయం చేశాం? సీనియర్ సిటిజన్స్కి 70 ఏళ్ళు దాటితే మెడికల్ ఇన్సూరెన్స్కి అనర్హులవుతారని కొన్ని కొన్ని సంస్థలు మీకు ఇవ్వమంటాయి. బ్యాంకులు వాళ్ళు 70 సంవత్సరాలు దాటిన వాళ్ళకి లోన్లు ఇవ్వరు, డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వరు. ఈ వయోవృద్ధులు వేరే వాళ్ళ మీద ఆధారపడాలి, కొడుకుల మీదో, కూతుళ్ళ మీదో, అల్లుళ్ళ మీదో, బంధుమిత్రుల మీదో ఆధారపడి బ్రతకాల్సి వస్తుంది. అదే సీనియర్ సిటిజన్స్ కనుక శాసనసభ్యులుగానో, శాసనమండలి సభ్యులుగానో, లోక్సభ సభ్యులుగానో, రాజ్యసభ సభ్యులుగానో ఉంటే వాళ్ళకి పెన్షన్ మాత్రం జీవితాంతం వస్తుంది. వాళ్ళకి అన్ని హక్కులు ఉంటాయి, వాళ్ళకి పెన్షన్ వస్తుంది జీవితాంతం. పిల్లలు సరిగ్గా చూసుకోకపోతే పోలీస్ స్టేషన్ల చుట్టూరా తిరగాలి, కోర్టుల చుట్టూరా తిరగాల్సి వస్తుంది వయోవృద్ధులకి. కొన్ని కొన్ని సందర్భాలలో న్యాయస్థానాలు కొడుకుల్ని బెదిరించిన సంఘటనలు ఉన్నాయి. తల్లిదండ్రులను సరిగ్గా చూసుకోకపోతే జైలుకు పంపుతామని వార్నింగ్ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. కుటుంబాల్లో తగాదాలు తీసుకొచ్చేటువంటి పరిస్థితులు వస్తున్నాయి.
65 ఏళ్ళు దాటిన ప్రతి వయోవృద్ధుడికి, పారిశ్రామికవేత్తలకు కాదు, పెన్షను ప్రభుత్వ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి పెన్షన్ తీసుకుంటున్నటువంటి వ్యక్తులకు కాదు, 65 ఏళ్ళు దాటినటువంటి వయోవృద్ధులకి పెన్షన్ సదుపాయం కల్పిస్తే బాగుంటుంది కేంద్ర ప్రభుత్వం. అలాగే తొలగించినటువంటి 50% రైల్వే రిజర్వేషన్లలో, రైల్వేలో టికెట్లలో వయోవృద్ధులకి తిరిగి కల్పించాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కోర్టు కేసుల్లో కానీ మరే ఇతర తగాదాల్లో అయినా కానీ సీనియర్ సిటిజన్స్ కేసులు ఏవైనా ఉంటే వాటికి ప్రియారిటీ ఇవ్వాల్సిందిగా న్యాయస్థానాల్ని వేడుకుంటున్నాను. సీనియర్ సిటిజన్స్ కోసమే ప్రభుత్వమే ఇళ్ళు నిర్మించి ఎలాగైతే పేద బడుగు బలహీన దళిత మైనారిటీ వర్గాల వారికి ఇస్తున్నారో, రాజీవ్ గృహకల్ప పేరుతోటో ఇంకో గృహకల్ప పేరుతోటో వైఎస్ఆర్ ఇందిరమ్మ ఇళ్ల పథకం పేరుతోటో ఇస్తున్నారు కదా, అలాగే వయోవృద్ధుల కోసం కూడా ఇళ్ళు కేటాయించాల్సిందిగా కోరుతున్నాను. వయోవృద్ధులకి డబ్బులు తక్కువ ఉంటాయి, 15 సంవత్సరాలు దాటిన కార్లు వాడకూడదు అని చెప్పి ఏదైతే నియమ నిబంధనలు ఉన్నాయో, వయోవృద్ధుల పేరు మీద కనుక ఆ కారు కానీ ఆ వాహనం కానీ ఉంటే ఆ నిబంధనని సడలించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. ప్రధానమంత్రి గారు సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నారు. అలాగే మా వయోవృద్ధుల కోసం సంక్షేమాభివృద్ధి కోసం తీసేసిన రాయితీలు కల్పించండి, వయోవృద్ధుల గురించి ఆలోచించండి. దేశంలో ఉన్నటువంటి 96 కోట్ల మంది ఓటర్లలో భారతదేశంలో 5 కోట్ల మంది వయోవృద్ధుల ఓటర్లు ఉన్నారు మీకు భారతదేశంలో. 5 కోట్లు మంది వయోవృద్ధులు ఓటర్లుగా ఉన్నారు. వాళ్ళ గురించి కూడా ఆలోచించమని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. కేరళ ప్రభుత్వం ఏ రకంగా అయితే ఒక సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ కమిషన్ని నియమించిందో, అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఒక కమిషన్ని నియమించి వయోవృద్ధుల సంక్షేమానికి పాటుపడాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. జై హింద్.